కాన్షీరామ్ విగ్రహాన్ని అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలో ఏర్పాటు చేయాలని బీఎస్పీ నాయకులు డిమాండ్ చేశారు. మదనపల్లి మున్సిపల్ కమిషనర్ ప్రమీలకు బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ వినతి పత్రం అందించారు. బహుజనుల అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన మహనీయుడు కాన్షీరామ్ అని వారు గుర్తు చేశారు. చాలా సంవత్సరాలుగా కాన్షీరామ్ విగ్రహం ఏర్పాటు చేసుకోవాలన్న కల నేటికి కార్యరూపం దాల్చిందన్నారు.
ఈరోజు మదనపల్లి పట్టణంలో ఆయన జయంతి వర్ధంతులకు బహుజన్ సమాజ్ పార్టీతో పాటు పాటుగా అనేక ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మానవతావాదులంతా కూడా ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కానీ ఈరోజు మదనపల్లి పట్టణంలో కాన్షీరామ్ గారి విగ్రహం లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. చాలా సంవత్సరాలుగా అనుకుంటా ఉన్నాం కానీ అది ఇప్పటివరకు కూడా కార్యరూపం దాల్చలేదు. కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నా, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాను, ఖచ్చితంగా ఈ అంశాన్ని ఏదైతే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఈ బహుజన ఆత్మగౌరవ పోరు పతాకంగా ఉన్నటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ ఏర్పాటు చేసి బెన్ కుమారి మాయావతి గారిని ముఖ్యమంత్రిని చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బహుజన వర్గాలకు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అన్ని రంగాలలో అవకాశం కల్పించినటువంటి మహనీయుడు మాన్యశ్రీ కాన్షీరామ్ బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు.